మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ ముఖ్యాంశాలకు వచ్చేసరికి ఎల్కతుర్తి సభ అట్టర్ ఫ్లాప్ పై ఆందోళనలో కేసీఆర్. సభ నడిచినంతసేపు ఆందోళనలో అదురుబెదురుగా కనిపించిన కేసీఆర్ తన వాడి వేడి ప్రసంగం లేకుండా కామన్ ప్రసంగం, ఆ జనరల్ ప్రసంగం ఇవ్వడంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో ఆ నిరుత్సాహం. దాంతో పాటుగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవానికి సంబంధించి ఆ కేసీఆర్ జాతకం ప్రకారం జంతువు మరణం అత్యంత ఇబ్బంది కలిగిస్తుంది అని చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. ఎద్దు మరణంతో కేసీఆర్ మళ్ళీ మూఢనమ్మకాల్లోకి వెళ్ళినట్టుగా సమాచారం వస్తా ఉంది. అంటే బీఆర్ఎస్ ఆ పార్టీ ఉంటదా ఉండదా అన్న భయాందోళనలో కనిపిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ సభకు వెళ్ళిన ఆ చాలా జాగల్లో ఆ రెండు మూడు వ్యక్తులు, ఇద్దరు ముగ్గురు మనుషులు కూడా తాగి ఆ పడిపోయినట్టుగా తెలుస్తుంది. ఇంకా స్పృహలోకి రాని విధంగా తెలుస్తా ఉంది. కేసీఆర్ ఆందోళన కనిపిస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఆ ఇకపోతే ఏంది ఆ సీఎం రేవంత్ రెడ్డి జానారెడ్డి కేకేతో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పై కేసీఆర్ అక్కసు, ఆయన విధ్వంసంతో రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం, నేను ముఖ్యమంత్రి కాగానే కేసీఆర్ గుండె పగిలింది. మరి ఎందుకు కొట్టావు సార్? పాపం కేసీఆర్ కూడా పగిలింది అంటారు. కేసీఆర్ కూడా ఎందువల్ల కొట్టిరు సార్? సభలో విమర్శలు చేయడం కాదు, అసెంబ్లీకి రా. ఆయన అన్ని షాపింగ్ పథకాలే, మావి అలా కాదు. అరెస్ట్ విషయంలో తొందరపడడం, ఏపీలో ఏం జరిగిందో చూసాం కదా. మా ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో తిరగకుండా హైదరాబాద్ లోనే టైంపాస్ చేస్తే ఊకం, పదవులు రాలేదని నోరు జారితే వారికి నష్టం. సంపాదన ధ్యేయంగా కొందరు అధికారులు, అలాంటి వాళ్ళకు నో ప్రియారిటీ, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకు మాత్రమే ప్రాధాన్యం. చిట్చాట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేసీఆర్ ఏం మాట్లాడతాడా అని వాస్తవంగా తెలంగాణ ప్రజానికం అంతా చూసింది. కేసీఆర్ ఒక బలమైన ఛాలెంజ్ చేస్తాడు, లేకపోతే కేసీఆర్ ఒక ప్రజల పక్షాన కొట్లాడతాడు, లేకపోతే మునుపటి కేసీఆర్ వస్తాడు, ప్రజల కోసమో తెలంగాణ ఉద్యమం కోసమో పనిచేసిన కేసీఆర్ వస్తాడు, ఆయన స్పీచ్ సంవత్సరంన్నర కాలం తర్వాత బయటికి వెళ్ళిన కుంభకర్ణుడి స్పీచ్ ఏ విధంగా ఉంటుందని ఆశపడ్డారు. కానీ కేసీఆర్ స్పీచ్ లో పస లేదు, కేసీఆర్ స్పీచ్ లో వాడి లేదు, కేసీఆర్ స్పీచ్ లో వేడి లేదు. కేసీఆర్ భయం భయంగా ఆందోళన ఆందోళనంగా ఇంకెక్కడ ముఖ్యమంత్రి నాయన అని తీసుకుపోయి మూలకు పారేశారు. సీఎం సీఎం అనకు రాబుర్ర నాయన, నేను అయ్యేది లేదు సచ్చేది లేదని కేసీఆర్ తనంతట తాను భయాందోళన ఒక రకమైన భీతిలో ఉన్నాడు. దానికి సంబంధించి ఆ వీడు మనోడా పక్కోడా, అరే ఆగ్రబాయి, అరే చూడరాబాయి, నీ దండం పెడతారాబాయి, ఏంద్రా ఇదంతా, ఏంది పంచాయతీ అంటే ఏంది, మీరందరూ ఆగురు. ఈ భయంలో ఉన్నాడు కేసీఆర్. భయం భయంగా కేసీఆర్ సభను ఏదో రకంగా సభను కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో టక్కన సభను కంప్లీట్ చేసిండు. వాస్తవంగా సభను ఆరున్నర నుంచి పది గంటల ముప్పై నిమిషాల దాకా సభను నడపాలని, సభలో మంచి మంచి వక్తలను మాట్లాడించాలని, సభను ఆ కార్యకర్తల్లో మనోధైర్యం నింపాలని మొదట అనుకున్నారట. కానీ కేసీఆర్ ఆందోళనకరంగా ఉండడంతో, కేసీఆర్ మానసిక స్థితి ఏడ తెలుస్తుందో అన్న భయంతో కేసీఆర్ సభను తొందరగా కంప్లీట్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. పథకాలు అమలు చేశామని చెప్పుకోవడంలో వెనుకబడ్డామంటున్న C M Revanth Reddy. Okay, B R S ఎమ్మెల్యేలను పిల్లగాళ్ళని కేసీఆర్ అన్నారని, అలాంటప్పుడు అసెంబ్లీలో వారితో ఎందుకు మాట్లాడించకుండా ఆయన వచ్చి మాట్లాడాలని ఎద్దేవా చేశారు. ఆయన మా పురాణం మాట్లాడుతుంది, సమాధానం చెప్తులే అన్నారు. అట్లుంటది కేసీఆర్ పంచాయతీ. ఇంకా నవాబే అనుకుంటాను. Okay, mister Vaibhav Vaibhav at the rate of ఊచకోత thirty five ball century. Rajasthan Royals కు చిత్రపురు దొరికిండు ముప్పై ఐదు బంతుల్లో వంద పరుగులు. ఐపీఎల్ రెండో ఫాస్టెస్ట్ సెంచరీ. తుఫాన్ సృష్టించిన పద్నాలుగేంద్ర చిత్రపుడు గుజరాత్ టీంపై రాజస్థాన్ రాయల్స్ విజయం. ఏంది బాలకృష్ణకు అవార్డు ఇచ్చారా? పద్మ అవార్డుల ప్రదానం బాలకృష్ణ. కమలంతో దోస్తి బాలకృష్ణకు పద్మ. పద్మ అంటే కమలే. కమలంతో కూటమి నేతలకు పద్మ అవార్డు కమలం పువ్విచ్చిన రాష్ట్రపతి. మరిన్ని బదిలీలు, ఇంకొందరు ఐఏఎస్ ట్రాన్స్ఫర్ స్పెషల్ సిఎస్ నుంచి కలెక్టర్ల వరకు సిఎస్ గా రామకృష్ణారావు ఛార్జ్ తీసుకున్న తర్వాత పనితీరు సరిగా లేని ఆఫీసర్లపై వేటు, పలువురిపై ఇప్పటికే సీఎంఓకు ఫిర్యాదు, ముఖ్యమంత్రితో తదుపరి సీఎస్ భేటీ. రెండు రోజుల క్రితం ఇరవై మంది ఐఏఎస్లను బదిలీ చేసిన తెలంగాణ ప్రజా ప్రభుత్వం త్వరలో మే రెండో తారీఖు నుంచి మరిన్ని బదిలీలు ఉంటాయి. పనితీరు ఆధారంగానే పోస్టింగ్లు ఉంటాయి, క్యాడర్ ఆధారంగా పోస్టింగ్లు ఉండవు. ప్రజలకు మేలు చేసే అధికారులకే టాప్ ప్రియారిటీ అని ఆ చెప్తా ఉన్నారు. స్పెషల్ సిఎస్ నుంచి కలెక్టర్ల వరకు ఉంటుంది అని చెప్తా ఉన్నారు. ఆ అయిపోతే అరే నాయన, యుద్ధం అంటే కదా మళ్ళీ అరవై వేలు గంగ కలిపిరా మోడీ నీకు దండవరం. మరో ఇరవై ఆరు రఫేల్ జెట్స్ భారత్ ఫ్రాన్స్ మధ్య కుదిరిన బిగ్ డీల్. అరవై మూడు వేల కోట్ల ఒప్పందాలపై ఇరు దేశాల సంతకాలు రెండు వేల ముప్పై ఒకటి నాటికి డెలివరీ పూర్తవుతుందని అంచనా. అరవై వేలు గంగలు కలుపుతా ఉన్నారు. ఆపరేషన్ కగార్పై జాతీయ స్థాయిలో చర్చ జరగాలి. జానారెడ్డి కేకేతో సీఎం రేవంత్ రెడ్డి. నెత్తుడితో తడిసిన నేల, రక్తంతో తడిసిన నేల శాంతి నిబోధ. మావోయిస్టుల మారణ కాండపై, కర్రెగుట్టలో జరుగుతున్న ఎన్కౌంటర్లపై మరోమారు ఆపరేషన్ కగార్ మావోలతో చర్చలు జరపాలని తెలంగాణ రాష్ట్ర యావత్ ప్రజానికం కోరుతున్నట్టుగా తెలుస్తుంది. అట్లని చెప్పి మావోయిస్టులకు కూడా సపోర్ట్ చేయట్లేదు మేము. ఏదైతే మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి రావాలని వచ్చనీకి వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు కాబట్టి వాళ్ళ విజ్ఞప్తిని కూడా పౌర సంఘాలు, మేధావులు ఏదైతే కోరుతా ఉన్నారో ఆ విధంగా వారికి అవకాశం కల్పించాలని మాత్రమే అంటున్నాం. మావోయిస్టులకు ఇక్కడ సపోర్ట్ చేయట్లేదు. అలానే తుపాకీ పట్టిన వాళ్ళు కూడా సపోర్ట్ చేయలేదు. కానీ నవ సమాజ నిర్మాణం కోసం మావోయిస్టులు ప్రజలతో కలిసి, ప్రజా ప్రభుత్వంతో కలిసి చర్చలు చేయాల్సిన అవసరం ఉంది. వారి చర్చలకు అంగీకరిస్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను తాత్కాలికంగా వాయిదా వేసి మావోయిస్టులు, ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందరినీ కలిసి తుపాకీ లేని సామ్రాజ్యాన్ని నిర్మించాలని మన ఛానల్ ద్వారా కోరుతా ఉన్నాం. రెడ్డి మహేశ్వర్ రెడ్డి కాంగ్రెస్ తోక పార్టీగా బీఆర్ఎస్. చెన్నైలో ఆ రెండింటి మధ్య చీకటి ఒప్పందం. వరంగల్ సభతో వాళ్ళ మైత్రి బయటపడింది. రాష్ట్ర విధ్వంసానికి గత బీఆర్ఎస్ పాలకులే కారణం, బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. కానీ అప్పుడప్పుడు మహేష్ కుమార్ మహేష్ రెడ్డి కూడా మంచిగా చెప్తారు. ఏంది, రాష్ట్ర విధ్వంసానికి గత బీఆర్ఎస్ పాలకులే కారణం, మేము అదే కదా చెప్పేది. ఆగిపోతుంది. ఇదే అప్పటి నుంచి ఒకటి చెప్తున్నారు. పాక్ యూట్యూబ్ ఛానల్ బ్యాన్. ఆ భారత ప్రభుత్వం కీలక నిర్ణయం. మొత్తంగా పదహారు ఛానళ్లపై నిషేధం. అందులో మా దేశ మాజీ క్రికెటర్ షోయబ్ అఖ్తర్ సైతం పహల్గాం ఉగ్రదాడిపై తప్పుడు కథనాల వ్యాప్తితో కేంద్రం నిర్ణయం. ఇదేదే పహల్గాంది పహల్గాం దాడి ఎక్కడ కొడుకులు. పహల్గాం దాడిపై కేంద్రం నిఘా వర్గాలు చెప్పినప్పటికీ కూడా ప్రధాని మోడీ అలసత్వంతో, ప్రధాని మోడీ చాతగానితనంతో టూరిస్టులపై దాడి జరిగింది. ఎన్ఐఏ are రా ఏం చేస్తా ఉన్నాయి? కేంద్ర ఇంటెలిజెన్స్ బలగాలు ఏం చేస్తా ఉన్నాయి? వాడు ఎక్కడి నుంచో పాకిస్తాన్ నుంచి ఆరుగురు వచ్చి ఇక్కడ చంపి దర్జాగా పాకిస్తాన్ వెళ్తా ఉంటే గడ్డి పీకుతా ఉన్నాయి. ఇక్కడ నిఘా సంస్థలు ఏం చేస్తా ఉన్నాయి? ప్రభుత్వానికి మేము సపోర్టే కాదనట్లేదు, కానీ విశ్వగురువుగా చెప్పుకొని బిల్డప్ ఇచ్చే మీరు విదేశ పౌరులపై రక్షణ ఏది మీ దగ్గర? ఇంటెలిజెన్స్ వైఫల్యం, రా వైఫల్యం. ఇదే ఇదే ప్లేస్ లో ఇందిరాగాంధీ ఉండేది ఉంటే నైన్టీన్ సెవెంటీ వన్ లెక్క పాకిస్తాన్ ముక్కలు చేసేది. ఆ బంకర్లోకి టెర్రరిస్టులు పీఓకే నుంచి వచ్చిన వారిని తరలిస్తున్న పాక్ సరిహద్దుల్లోని ఉగ్రస్థావరాలు ఖాళీ. ఇండియా దాడి చేస్తుందనే భయంతో నిర్ణయం. టెర్రరిస్టులు కాపాడుకుంటున్న పాక్ ఆర్మీ సర్జికల్ స్ట్రైక్స్ అనుభవంతో ముందు జాగ్రత్త. దొంగ. ఎందుకైనా రెడీ ప్రిపరేషన్ లో మా సైన్యం ప్రధాని మోడీకి వివరించిన రక్షణ మంత్రి రాజ్నాథ్. కొద్దిలా కొద్దిగా గొప్ప రాజ్నాథ్ సింగే కొద్దిగా వాళ్ళని ఆ రాజ్నాథ్ సింగ్ అది జోరు కొంచెం కష్టపడతా ఉన్నట్టున్నారు. ఇక ప్రధాని జయశంకర్ ఉత్తమ ముచ్చట్లే, మాటలు ఎక్కువ కోటలు చేతలు తక్కువ. రఫేల్ జెట్లు అయితే అని చెప్పి అరవై మూడు వేల కోట్లు పెట్టి రఫేల్ కొంటాడట. రెండు వేల ముప్పై వస్తాయట. ఎందుకే ఇప్పుడు అరవై వేలు ఆలోచించుడు, అరవై వేల కోట్లు.
మిషన్
యుద్ధం ఇప్పుడైతే అప్పుడు వస్తాయట.
చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ గా చంద్రశేఖర్ రెడ్డి, మరో ఏడుగురు సమాచార కమిషనర్లుగా నియమనం. గవర్నర్ చేరిన పై ఆమోదించగానే ఉత్తర్వులు. లిస్టులో Ayodhya Reddy, Boreddy, P V Srinivasarao, Kappa Hariprasad, P L S Prasad, Ramulu, Vaishnavi, Parveen పేర్లట. ఇంకోటి ఎవరు కౌశిక్ రెడ్డి, ఇంకో చిల్లరగాల బీఆర్ఎస్ చేసిన పంచాయతీ. తప్పుడు వివరాలతో పిటిషన్ వేస్తారా? గ్రూప్ వన్ కేసులో పిటిషన్లపై హైకోర్టు ఆగ్రహం. కె ముత్తయ్య మరో పద్దెనిమిది మంది దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేత ఇరవై వేల పైన చర్యలు చేపట్టాలంటూ జ్యుడిషియల్ రిజిస్టర్ కు ఆదేశం. భూ సమస్యలపై మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందే. ధరణిలో పెట్టుకున్న అప్లికేషన్లు సగానికి పైగా రిజెక్ట్. కొత్తగా భూభారతి పోర్టల్లో అప్లై చేసుకోవాలంటున్న అధికారులు త్వరలో నిర్వహించే రెవెన్యూ సదస్సులో మాన్యువల్ గా అప్లై చేసుకునే ఛాన్స్. ఇది మంచి పరిణామం. భూదాన్ కేసుల్లో ఈడీ సోదాలు. వ్యాపారి మునావర్ ఖాన్, ఖదీర్ నిసా, ఎంఏ సుకుమార్ ఇల్లు, ఆఫీసులు తనిఖీ. వింటేజ్ బిఎండబ్ల్యూ కార్లు ఇరవై లక్షల నగదు డాక్యుమెంట్లు స్వాధీనం. భూదాన్ యజ్ఞ బోర్డు భూముల అక్రమ రిజిస్ట్రేషన్ కేసులో వీరంతా నిందితులు. గతంలో నాగారంలో నలభై రెండు ఎకరాలు ముప్పై రెండు గుంటల అన్యాక్రాంతం. ఐఏఎస్ అమయ్ కుమార్ కలెక్టర్ గా ఉన్నప్పుడే భూముల బదాయితో మళ్ళీ రాండింగ్ కేసులో ఈడీ దర్యాప్తు. భూదాన్ ఈటల రాజేందర్, కలెక్టర్ అమయ్ కుమార్ అదే దందా. ఆ లోకల్ న్యూస్ వచ్చేసరికి పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ లో పట్టపగలే గొంతు కోసి చంపడం జరిగింది. వివాహేతర సంబంధాలే కారణమని తెలుస్తా ఉన్నది. వ్యవసాయ మార్కెట్ లో దారుణ హత్య. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో పెద్దపల్లి మండలం అప్పన్నపేట గ్రామానికి చెందిన పోలం కుమార్, ధర్మారం మండలం దొంగతుర్తి గ్రామానికి చెందిన వేపుల సంతోష్ కత్తితో మెడపై పొడిచి దారుణంగా హత్య చేశారు. సమాచారం అందుకున్న Peddapalli D C P Karunakar, Peddapalli C I Praveen Kumar, Sultanabad C I Subbareddy ఎస్ఐలు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. నిందితుడితో పాటు మహిళను పోలీసులు అదుపులోకి తీసుకొని స్టేషన్ కు తరలించారు. హత్యకు గల పూర్తి కారణాలు తెలియవలసి ఉన్నది. Andhraprabha reporter mister Jabbar Khan ఆ చిన్ననాటి గుర్తులకు సంబంధించి ఒక ఆర్టికల్ రాసిండు, దాన్ని మనం చదువుదాం. ఆ చిన్న మన చిన్నతనంలో కళ్ళ గంటలు పెట్టుకొని ఆడేది, బట్కేల కడ ఆడేది, ఇదంతా ఫోటో చేయించుండు. ఆ దాంతో పాటు టైర్ పట్టుకొని ఆడేది, గోళీలు ఆడేది, ఆ ఇదైతే ఆ తొక్కుడు బిళ్ళ ఆడేది.
అప్పుడు
చిన్ననాటి ఆటలే వేరు, విజ్ఞానం, వినోదం, ఆనందం. వేసవి సెలవుల్లో మజా దూరమైంది. ఆ రోజులు మళ్ళీ రావంటున్నా జబ్బర్ ఖాన్. నాటి ఆటల్లో మజాయే వేరు, నేర్చుకోవడం ఎంతో ముఖ్యం. స్మార్ట్ ఫోన్ల ప్రభావంతో పిల్లలు ఆటలకు దూరం అవుతా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇకపోతే జూలపల్లి గ్రామంలో బీరన్న లగ్నపట్నం ఉత్సవాలు జరుగుతా ఉన్నాయి. లగ్నపట్నం వేడుకల్లో బీరన్న ఆ యాదవ సంఘం భక్తులు, అదేవిధంగా పెద్ద ఎత్తున తరలివచ్చిన జనాలు, వైభవంగా కొనసాగుతున్న పూజలు. జూలపల్లి గ్రామంలో గొల్లబొమ్మల ఆరాధ్య దైవం బీరన్న ఉత్సవాల్లో ఆదివారం లగ్నపట్నం వేడుకలు ఘనంగా జరిపారు. ఐదు రోజులుగా సాగుతున్న ఉత్సవాల్లో భారీ ఎత్తున హాజరైన యాదవ సంఘము ఆ కుటుంబ సభ్యులంతా మొక్కులు చెల్లించారు. పోచమ్మ కొలుపు, జలాభిషేకం, పాలాభిషేకం, శివలింగాలు వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. ఆ అంగరంగ వైభవంగా జూలపల్లి గ్రామంలో బోనాల ఉత్సవాలు జరుగుతా ఉన్నాయి. ఆ ఇకపోతే నిన్న ఏదైతే కమాన్పూర్ మండలంలో రెండు కిలోల గంజాయిని పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి కమాన్పూర్ ఎస్ఐ ఆ కొట్టే ప్రసాద్ గారు, అదేవిధంగా సిఐ ఆ ప్రసాద్ గారు, అదేవిధంగా ఏసీపీ మడత రమేష్ గారు ఆ నిందితుల్ని అరెస్ట్ చేసిర్రు. ఆ గంజాయి మూలాలు లేకుండా, గంజాయిలకు బాగా చూస్తారండి, లింక్ ఉందని
నాకేం ఇంకా.
మరి గంజాయి మూలాలు లేకుండా గోదావరి కని ఏసీపీ ప్రాంతానికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కట్టుదిట్టంగా పనిచేస్తా ఉన్నారు. గతంలో జూలపల్లిలో కూడా గంజాయి మూలాలు ఉండేది, వాటిని పూర్తి స్థాయిలో పెగిలించేసిర్రు. ఆ ఇకపోతే గట్టిగా పనిచేస్తా ఉంది పోలీస్ వ్యవస్థ. ఓకే, కేసీఆర్ ని చూపించారా? కేసీఆర్ చూద్దాం. ఆగే కేసీఆర్ నువ్వు ఆగులేదు, మళ్ళీ నీతో పంచాయతీ ఉంటుంది. కేసీఆర్ గారు ఆగు, లోకం చూడాలి. జూమ్ చే, జూమ్ రాదా? టెక్నికల్ ప్రాబ్లం ఉంది. కేసీఆర్ అంటే టెక్నికల్ ప్రాబ్లం.
నేను చెప్పిన ఒక ఒక దళిత నాయకుడిని ముఖ్యమంత్రి చేస్తామని కేసీఆర్ ప్రకటించాడు. నేను చెప్పినంటే నేను చెప్పినంటే తల నరుక్కుంటా కానీ ఆ మాట తప్పను. అన్నా అన్నా మరి చేసిందా? చెయ్యలే.
ముఖ్యమంత్రి, దళిత ముఖ్యమంత్రి
ఒక లక్ష దళిత కుటుంబాలకు ఈ రాబోయే నాలుగేళ్లలో ఖచ్చితంగా మూడెకరాల భూమి పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం కేబినెట్ ఆల్రెడీ డిసైడ్ చేసింది. ఆ కార్యక్రమం జరుగుతుంది. చెప్పిందా?
చెప్పిర్రా?
ఇచ్చిందా?
అయ్యా నేను ఇయ్యా
ఇంకేం చెప్పారు?
అద్భుతమైన తెలంగాణ వస్తుంది. ప్రతి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది.
చెప్పిందా? చెప్పినా అన్న మీరు మంచి వాళ్ళు చెప్తారు, చెప్పిండ్రా?
కేసీఆర్ చెప్పిందా?
ఇక్కడ నుంచి తెలంగాణ రాష్ట్రంలో పేదలకు కట్టే ఇల్లు డబల్ బెడ్రూమ్ ఇల్లే ఉంటుంది తప్ప ఆ ఒక్క రూమ్ డబ్బా రూమ్ కట్టేటువంటి పద్ధతి మన రాష్ట్రంలో ఉండదు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
చెప్పిందా?
మేము ఇచ్చేస్తాం.
ఇచ్చిందా?
వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి తెలంగాణలో రైతులు వాడేటటువంటి ఇరవై నాలుగు లక్షల టన్నులు లేదా ఇరవై ఆరు లక్షల టన్నుల ఎరువులు ఏవైతే వందకు వంద శాతం ఫ్రీగా రైతులకు సప్లై చేస్తాం.
ఎరువులు
అన్నరా
ఇచ్చినవా?
అన్నరా చేసిందా?
ఇచ్చిందా?
చెయ్యలే. ఇటువంటి ఎప్పుడే కాదు, వీటితోని ఒక నాలుగు వందల ఇరవై హామీలు చెప్పింది. వాళ్ళ నోటికి మొక్కాలి.
కేసీఆర్ గురించి నడుస్తా ఉన్నది ఇదంతా వ్యవహారం. కేసీఆర్ చెప్పిందా దళిత ముఖ్యమంత్రి గోవిందా, మూడెకరాల భూమి గోవిందా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు గోవిందా, ఇంటికో ఉద్యోగం గోవిందా, ఇంకేదో లాస్ట్ లో చెప్పిండా. ఆ ఇరవై ఇట్లా ఇట్లా అంటాడు, ఇట్లా చెయ్యి ఇట్లా కావాలన్నాడు. ఇరవై నాలుగు లక్షల టన్నులో లేకపోతే ఇరవై ఆరు లక్షల టన్నులో గోవిందా. ఇది కేసీఆర్ పంచాయతీ. ఆందోళనలో భయం భయంగా తల నరుక్కుంటా రాళ్లతో కొట్టు అని అంటే ఇప్పుడు వాళ్ళు డబ్బులు తల నరుక్కోమంటే ఏడికి పోవాలి, రాళ్లతో కొడితే ఏడు రావాలి అని భయం భయంగా నడిచిండు. ఎద్దు శకనం భయపడతా ఉన్నాడట కేసీఆర్. వాళ్ళెన్ని పూజలు చేయాలనో త్వరలోనే నేను చెప్తా ఉన్నా సోదర రాసుకోరి, త్వరలోనే ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో మళ్ళీ యాగం చేస్తామంటాం, రాసుకోరి. ఆయన భూతాలు దయ్యాలు యజ్ఞ యాగాదుల మీదనే ఆధారపడతాడు తప్ప ప్రజల మౌలిక వసతుల మీద ఆధారపడడు. ఓకే, thank you. మా నేను చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number six three zero four seven three seven five zero one ని సేవ్ చేసుకుని మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మా యొక్క ఛానల్ తోటి ఆ.